హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి బ్లౌజ్ కట్ చేస్తుంది చూపిస్తుందా అని అనుకుంటున్నారు కదా. లేదండి, ఈ కటింగ్ వీడియో పెడదామనే షూట్ చేశాను. కానీ ఆ కలర్ చూడండి, ఎల్లో కలర్ పైన నేను వేసిన మార్కింగ్ అనేది అసలు కరెక్ట్గా కనిపించలేదు. ఇంకా నాకు నచ్చలేదన్నమాట, నేను చూపించలేదు. నాకు కనుక నచ్చింది అనుకోండి, అంటే నాకు మంచిగా కరెక్ట్గా అనిపిస్తేనే పెడతానన్నమాట. తీసాను కదా అని చెప్పేసి పెట్టే పెట్టాను. ఈరోజైతే కృష్ణ ముకుంద మురారి బ్లౌజ్ కటింగ్ చేస్తూ నేను ఈ గత పదిహేను రోజుల నుంచి బ్లౌజ్ కుట్టినందువలన నాకైతే మనశ్శాంతి లేకుండా పోయిందండి. ప్రతి టైలర్కి ఇలానే ఉంటుంది. టైలర్ వేరే బిజినెస్ కానీ వేరే షాప్స్ కానీ, షాప్ మెయిన్గా అయితే షాప్ ఉన్న వాళ్ళకి, టైలరింగ్ చేసే వాళ్ళకి మనశ్శాంతి అయితే ఉండదండి. జాబ్ చేసే వాళ్ళైనా ఒకరోజు ప్రశాంతంగా ఉండగలరు లీవ్ తీసుకుంటే. మనం లీవ్ తీసుకుంటే కూడా మనం ప్రశాంతంగా ఉండనివ్వరండి, అలా ఉంటుందన్నమాట. ఇంకా అన్నిటికీ సిద్ధమయ్యే ఈ ఫీల్డ్లోకి రావాలి కాబట్టి వచ్చాం కాబట్టి ఇంకా అన్నీ చేసుకుంటూ వెళ్ళాలి. నా పరిస్థితి అయితే మరీ దారుణంగా తయారైందనమాట. ఈ జనవరి నెలలో మొత్తం వర్కేనండి. ఇంకా ఈ పని అసలు షాప్కి వచ్చింది జనవరి నెలలో ఒక పది రోజులు మాత్రం వచ్చి ఉంటాము, అంతకు అంతకు మించి అయితే రాలేదండి. మొత్తం ఏవేవో పనులు అనమాట. ఎన్ని పనులు ఈ మంత్లో అయితే అసలు నిజంగా ఇలా ఉంటే గిరాకీ బట్టలు అస్సలు తీసుకోకూడదు. మనం చేయని టైంలో అస్సలు తీసుకోకూడదండి. ఎందుకంటే వాళ్ళకు టైంకి ఇవ్వాలి, వాళ్ళకు ఫంక్షన్స్ ఉంటాయి, పెళ్ళిళ్ళు ఉంటాయి. మనం తీసుకొని ఇంట్లో పెట్టుకొని మన పని చేసుకుంటూ తిరిగితే వాళ్ళకి కోపం వచ్చి మనం కూడా తిడతారు, మనం మాట పడాల్సి వస్తుందన్నమాట. నా పరిస్థితి అంతకే వచ్చింది. అంతేకాక నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వకుండా మా వాళ్ళు చేసిన పని చెప్తాను చూడండి. నేను ఈ జనవరి నెలలో నాకు ఇంట్లో కొన్ని పనుల వల్ల నేను రాలేదు. ఒక టెన్ డేస్ అలా నాకు ఇంట్లో పనులు ఉన్నాయి, అందుకని రాలేదు. ఆ టైంలో నేను చెప్పానన్నమాట, నేను టెన్ డేస్ ఉండను, ముందు నుంచే ప్లానింగ్ ఉంది కాబట్టి నేను టెన్ డేస్ ఉండను, తర్వాత ఇచ్చేటివి ఇస్తాను, ఇప్పుడు ఇచ్చేటివి ఇస్తానని చెప్పేసి ప్లాన్ చేసుకొని ఇచ్చేవన్నీ కుట్టించేసాను, ఆగాల్సినవన్నీ ఆపేసాను అనమాట. ఆ టెన్ డేస్ తర్వాత కుట్టిద్దాంలే అంటే ఇంకొక పని పడింది, ఇంకా ఊరు వెళ్ళాల్సి వచ్చింది. త్రీ డేస్ ఊరు వెళ్ళొచ్చాను. ఊరు వెళ్ళొచ్చిన తర్వాత అయినా స్టిచ్చింగ్ చేద్దామంటే అనుకోకుండా ఇంకొక పని అండి, మళ్ళీ ఒక టూ త్రీ డేస్ గ్యాప్ వచ్చేసింది అనమాట. ఈ టూ త్రీ డేస్లో మా వాళ్ళు ఏం చేశారంటే, నేను సడన్గా ఇంక ఒక్కరోజు వెళ్ళానండి, ఊరు వచ్చేసి ఊరికి వెళ్ళొచ్చేసి నేను ఒక్కరోజు అయితే స్టిచ్చింగ్ చేసేసాను. స్టిచ్చింగ్ చేసిన తర్వాత వర్కర్ కూడా, అంటే మా సుమలత కూడా రాలేదండి. తనకు కూడా ఈ మంత్లో అలాగే పే ఊరు వెళ్ళడము, పండగ వచ్చింది కదా సంక్రాంతి పండగకు వెళ్ళడము, తర్వాత వేరే వేరే పనుల వల్ల తను కూడా రాలేదన్నమాట. నేను వెళ్ళినప్పుడు తను రాలేదు, నా తనకు ఖాళీగా ఉన్నప్పుడు నేను వెళ్ళలేదన్నమాట. అలా జరిగి మొత్తం బట్టలు అయితే కుప్పలు తెప్పలుగా నిండిపోయాయి. అది కూడా ఇంకా సరిపోదని మా వాళ్ళు ఎలాగో ఈ మంత్లో సరిగ్గా వర్క్ చేయట్లేదు కదా అని వదిలేయకుండా నేను లేకపోయినా సరే నన్ను అడగకుండా బట్టలు అయితే బుక్ చేసుకున్నారండి. ఇవ అవి ఇప్పుడు నా పీకల మీద ఉన్నాయన్నమాట, కుట్టివ్వాలి, ఎలాంటి పరిస్థితులు అయినా కుట్టివ్వాలన్నమాట. ఇంకా అన్ని బట్టలు అయితే తీసుకొని పెట్టారు. అవి కూడా ఏమైనా టైం ఎక్కువగా ఉన్నాయా అంటే ఇంకా ఇంకా అందులో గొప్పతనం ఏంటంటే అమౌంట్ ముందే తీసుకున్నారు. సగం అమౌంట్ ముందే తీసుకొని బట్టలు తీసుకొని పెట్టారండి. ఇంకా తప్పదు, ఎలాగైనా స్టిచ్ చేసి ఇవ్వాలన్నమాట. నిన్న ఒక్కరోజు నిన్నటి నుంచి వర్క్ అయితే స్టార్ట్ చేశాను. నిన్న బాగానే అయింది. ఇంకా మనం టైలరింగ్లో ఏంటంటే గ్యాప్ తీసుకున్నామంటే సరే, ఇంకా స్టార్ట్ చేయడానికి చాలా టైం పడుతుందన్నమాట. అంత ఇష్టంగా స్టార్ట్ చేయలేమన్నమాట. ఇంకా రోజు కుట్టామనుకోండి మనకు కుట్టాలనిపిస్తుంది. ఒక్కరోజు గ్యాప్ తీసుకున్న ఇంట్రెస్ట్ ఉండదు, ఆ ఇంట్రెస్ట్ అనేది పోతుంది. నాకే అలా ఉంటుందా, ప్రతి ఒక్కరికి అలా ఉంటుందా నాకైతే తెలియదు. కానీ చాలా వరకు అయితే చాలామంది చెప్తుంటారండి ఇలానే ఉంటుందని చెప్పేసి. నాకు అలాగే జరిగిందనమాట. ఇంకా ఇక ఆ బుక్ చేసుకున్న బట్టలన్నీ కూడా ఇంకా చూడండి ఈరోజు వచ్చేసి పాతవన్నీ ఆపేసానమాట. అంటే నా పని అయిపోయిన తర్వాత స్టిచ్ చేసి ఇస్తానన్నవి పీకల మీద ఉన్నాయి. ఇప్పుడు నిన్న మొన్న తీసుకున్నవి ఉన్నాయన్నమాట. ఇవన్నీ కుట్టివ్వాలి. ఇలా మనశ్శాంతి లేకుండా అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఇంట్లో టెన్షన్స్ ఒక పక్కన ఉంటే ఈ బట్టల టెన్షన్ ఇంకొక పక్కన అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉండాలి స్టిచ్చింగ్ చేసేవాళ్ళని. నేను అందుకే ఫస్ట్ నుంచి చెప్తూనే ఉంటానన్నమాట. వీక్ ఉండకూడదు, స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. అన్నీ మెయింటైన్ చేసుకునే కెపాసిటీ ఉంటేనే షాప్ పెట్టాలి. బయట వాళ్ళవి ఎక్కువగా తీసుకొని స్టిచ్ చేయాలన్నమాట. మేము తీసుకుంటాం, ఇంట్లో పెడతాము, వాళ్ళకి టైంకి ఇవ్వమంటే మాత్రం కుదరదు, మాట పడాల్సి వస్తుంది. కొన్నిసార్లు మాట పడని వాళ్ళు ఉంటే ఏడవాల్సి వస్తుంది అనమాట. నేనైతే వీలైనంత వరకు అయితే మెయింటైన్ చేసేస్తానండి. ఎప్పుడో ఒకసారి తప్ప. ఇయ్య ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇచ్చేస్తాను ఎట్టి పరిస్థితిలోనూ. ఇంకా కొంతమంది ఉంటారు కదా మనకు మంచి కస్టమర్స్ వాళ్ళు, ఎలా అంటే ఎప్పుడు ఇచ్చినా తీసుకుంటారు. మనకు వీలు అవ్వలేదు కొంచెం టైం ఇవ్వండి అంటే సరే మీకు వీలున్నప్పుడు కుట్టివ్వండి అనేవాళ్ళు నాకు చాలా ఎక్కువగానే ఉన్నారనమాట. అలాంటి వాళ్ళ వల్ల నాకు కొంచెం రెస్ట్, అంటే రెస్ట్ అని కూడా కాదు, కొంచెం మనశ్శాంతి దొరుకుతుంది. వాళ్ళకి చెప్పుకోవచ్చు అనమాట, నేను కొంచెం బిజీగా ఉన్నాను కొంచెం ఆగిస్తానంటే అర్థం చేసుకునే కస్టమర్స్ ఉన్నారు కాబట్టి బయటపడుతున్నాను. కానీ లేదంటే మాత్రం చాలా ఇబ్బంది అయిపోతుందండి. అంత వర్క్ ఉన్నప్పుడు ఇంకొక వర్కర్ని పెట్టుకోవచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. చాలామంది వచ్చి అడుగుతారండి లేడీస్, స్టిచ్చింగ్కి వర్క్ ఉందా వస్తామని చెప్పేసి. కానీ నేను వర్క్ ఇస్తున్నానంటే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా కుడితేనే ఇస్తానన్నమాట. లేకపోతే ఏదో చాలా చాలా టైలర్ షాపులు ఉన్నాయండి, అరాకొర నేర్పించేసి కుట్టించేసుకుంటారు చాలామంది. నేను అలా కాదనమాట, పర్ఫెక్ట్గా కుడితేనే ఇస్తాను. నా దగ్గర కుట్టే వాళ్ళకి తెలుసు, ఏమాత్రం పొరపాటు వచ్చినా కూడా ఒప్పుకోను అనమాట. అప్పుడే సరి చేయమని చెప్పేస్తాను. ఇంకా అందుకని నేను నేర్పించిన వాళ్ళైతే నా స్టైల్లో ఉంటుంది కటింగ్ స్టిచ్చింగ్ అని చెప్పేసి నేర్పించిన వాళ్ళనే పెట్టుకున్నానండి. ఇద్దరిని కూడా నేర్పించిన వాళ్ళని పెట్టుకుంటే ఒక అమ్మాయి మాత్రం మిస్ అయిపోయింది. అంటే తనకు ఇంకా వేరే పనులు వాళ్ళ వాళ్ళకు పొలంలో పనుల వల్ల తను రాలేకపోతుందన్నమాట.
ఇంకా బోర్ వేసుకున్నారు. బోర్ వేసుకుంటే ఇంకెప్పుడు పనే ఉంటుంది కదా వాటర్ ఉంటే, అందుక అందువల్ల రాలేకపోతుంది. ఇంకెవరినైనా పెట్టుకుందామని చూస్తున్నాను. కానీ ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు నేను కొంచెం షాప్ మీద పడి వర్క్ ఎక్కువగా చేసేదాన్ని కాను. ఇప్పుడు షాప్ అనేది ఎక్కువగా మెయింటైన్ చేయట్లేదు కాబట్టి, అంటే నేను చూసుకోవట్లేదు కాబట్టి, నేను కూడా స్టిచ్చింగ్ చేస్తున్నాను కాబట్టి ఇద్దరికీ సరిపోయే వర్క్ ఎప్పుడు ఉండాలి. ఎందుకంటే త తను నా మీద ఆధారపడి ఉందన్నమాట. ఎక్కడికి వెళ్ళకుండా నేను రోజు వర్క్ ఇస్తాను కాబట్టి నా దగ్గరకు వస్తుంది. నేను ఒక రోజు ఇచ్చి ఒక రోజు ఇవ్వకుండా ఉంటే రాదు కదా అని చెప్పేసి తన కోసమైనా కూడా వేరే వాళ్ళని పెట్టుకోవట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరిని పెట్టుకున్నాను అనుకోండి, ఎప్పుడు సీజన్ అంటే నాకు ఎప్పుడైతే ఇప్పటివరకు ఈరోజు బట్టలు లేవు, నేను ఈరోజు కుట్టకుండా కూర్చోవాలని అయితే ఎప్పుడు లేదనమాట. నేను వేరే వాళ్ళని పెట్టుకుంటే కొంచెం వర్క్ అనేది ఎక్కువ అవుతుంది, తొందరగా బట్టలు అయిపోయి ఖాళీగా వాళ్ళని ఉంచలేను కదా. అందుకని చెప్పేసి ఇద్దరమైనా సరే కొంచెం వచ్చే కస్టమర్స్కి సర్ది చెప్పుకుంటూ, అంటే కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటూ టెన్ డేస్ మినిమం వారం రోజులు అయితే తీసుకుంటానండి. వారం తీసుకొని ఫిఫ్టీన్ డేస్కి ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి, నెల రోజులు పెట్టుకున్న రోజులు కూడా ఉన్నాయన్నమాట. అలా కొంచెం మెయింటైన్ చేస్తూ కొంచెం కస్టమర్స్తో మంచిగా మాట్లాడుతూ మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాను. వేరే వాళ్ళు చాలామంది అడుగుతారు, ఎందుకు ఎప్పుడు అడిగినా ఇవ్వరు, మీరే కుడుతుంటారు, ఇవ్వచ్చు కదా వేరే వాళ్ళకని చాలామంది అడుగుతారు. కానీ నేను ఇవ్వలేనన్నమాట. నేను వేరే వాళ్ళవి తీసుకొని పాడైపోయి మళ్ళీ ఒక మాట పడే రకం కాదనమాట. అందుకే తను నా దగ్గర కుట్టేవాళ్ళు నా దగ్గర నేర్చుకున్నారు కాబట్టి పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టే పెట్టుకున్నాను. ఇంకొకటి పెట్టుకునే పెట్టుకోపోవడానికి కారణం కూడా అదేనండి. ఇప్పుడు నేను వర్క్ మళ్ళీ ఎప్పుడు ఇవ్వాలి, రోజు ఇవ్వాలన్నమాట. ఒకరోజు ఇచ్చి ఒకరోజు ఇవ్వకుండా ఉంటే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు చాలామంది అడుగుతారనమాట, వే ఇప్పుడు వేరే వాళ్ళు చా చాలా టైలర్ షాపులు ఉన్నాయి, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి కుట్టొచ్చు కదా, వెళ్ళరు, లేకపోయినా వెళ్ళరనమాట, నమ్మకం అంతే. అందుకని చెప్పేసి నేనైతే వేరే వాళ్ళకి పెట్టుకోవాలని అనుకు అనుకోవట్లేదు ఇప్పట్లో అయితే. మాకిద్దరికి సరిపోయే వర్క్ ఉంది. ఒక్కొక్కసారి ఇలా జరుగుతుందనమాట. అది మేము డుమ్మాలు కొట్టడం వల్ల, అంటే మేము సరిగ్గా షాప్కు రాకపోవడం వల్ల, మా వాళ్ళు చేసిన పని వల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది. ఈ టూ డేస్ ఖచ్చితంగా చీకటి పడేదాకా వర్క్ చేయాలి. చూడండి ఈరోజు ఎన్ని బట్టలు కుట్టామో. ఇవన్నీ ఇంకా రేపు కట్ చేసుకోవడానికి ఉన్నాయి. అన్నీ అర్జెంటేనండి. థర్టీ ఫస్ట్ లోపల ఇచ్చే బ్లౌజులు అయితే చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ ఇచ్చేసేయాలి. ఇచ్చేసిన తర్వాత ఇంకా పెండింగ్ వర్క్, పెండింగ్ వర్క్ అంటే ఆపాం కదా అవి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే సీజన్ స్టార్ట్ అయిపోయింది. నే నేను ఉన్నప్పటికంటే కూడా షాప్లో అదేంటోనండి, నేను లేనప్పుడే వస్తూ ఉంటారు బట్టలు తీసుకొని. ఇంకా మా వాళ్ళు మంచిగా తీసేసి పెట్టుకుంటారనమాట. ఈసారి ఏంటంటే ఇంకా డబ్బులు కూడా తీసుకున్నారు, తప్పదు ఇంకా కుట్టివ్వాలి, కాద కాదనైతే చెప్పలేమండి. ఈరోజు స్టిచ్ చేసినవైతే ఇవ్వండి. ఈ ఈ కటింగ్ వీడియో అయితే నిజంగా పెట్టాల్సింది, కానీ ఎల్లో కలర్ ఉండడం వల్ల పెట్టలేదన్నమాట. స్టిచ్చింగ్ కూడా పెడదాం అనుకున్నాను, కానీ అర్జెంట్ ఉన్న టైంలో వీడియోస్ తీసుకుంటూ కూర్చుంటే పని అవ్వదు కదా. అందుకని చూడండి రేపటికి ఏం కుట్టాలనేది అయితే చూసుకుంటున్నాను. కుట్టినవన్నీ హెమ్మింగ్కి ఇంకా ఇంకొక బండరాయి పడినట్టు హెమ్మింగ్ చేసి అమ్మాయి ఊరెళ్ళింది. ఈ బ్లౌజులన్నీ మళ్ళీ హెమ్మింగ్ చేసి ఇవ్వాలి. ఇంకా ఇలా ఉంటుందండి. ఇంకా ఏం బయట హెమ్మింగ్ చేసే వాళ్ళైతే దొరకట్లేదు, ఒకే అమ్మాయి చేస్తుంది. ఏం చేస్తాం, ఫిఫ్టీన్ రూపీస్ అడుగుతుంది, ఇవ్వాలి, చేయించాలి, ఇంకా తప్పదు.
మనం చేయలేం కదా, అన్నీ మనమే చేస్తే ఇంకా వర్క్ ఏడ అవుతుందని చెప్పేసి ఇలా మీరు ఎవరైనా కూడా టైలర్ షాప్ ఉండి వర్క్ చేసే వాళ్ళైతే ఒకరు ఒక్కొక్కసారి అనుకోకుండా వెళ్ళలేకపోతాం అనమాట స్టిచ్చింగ్ చేయడానికి షాప్కి. అటువంటి టైంలో చాలా ఇబ్బంది అయిపోతుంది. అలాంటప్పుడు డిసప్పాయింట్ అవ్వకుండా ఇంకా కొంచెం వర్క్ అనేది ఎక్కువగా చేసి కుట్టివ్వాల్సి ఉంటుందన్నమాట. అదే పని మేము చేస్తున్నాము. అది ఇది వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకొని వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చాలామంది స్టార్టింగ్లో అడిగేస్తారనమాట, లైక్ చేయండి లైక్ చేయండి. నేనైతే చివరిలో అడుగుతాను, ఎందుకంటే మీకు నచ్చితే చేసుకుంటారు, లేకపోతే లేదని బలవంతం చేసి చేసుకోండి చేసుకోండి అని చెప్పేసి చెప్పను అనమాట. ఎవరికైనా మన కంటెంట్ నచ్చి, మన పని నచ్చి, మనం చెప్పే విధానం నచ్చితేనే చేసుకుంటారు కాబట్టి మరీ ఎక్కువగా అయితే నేను అడగనండి. చూడండి, ఈరోజు స్టిచ్ చేసిన బ్లౌజులు అన్నీ, ఇవన్నీ సైజ్ బ్లౌజులు. సైజ్ బ్లౌజులు కూడా ఒక్కొక్కసారి అలాగే పెట్టేసి వెళ్తారు, తీసుకెళ్లరు. నేను కూడా టైంకు దొరకకపోతే తర్వాత ఇస్తానంటాను. అలాంటి బ్లౌజులు మిగిలిపోతూ ఉంటాయి కాబట్టి ఈ ఈ మధ్యకాలంలో అయితే ఎవరి వాళ్ళకి ఎంబడే పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే మన దగ్గర వేస్ట్గా పడిపోయి ఉంటాయి అన్నమాట అవి. అందుకని చెప్పేసి ఎవరి వాళ్ళకి పెట్టేసి పెడితే టక్ మనీ ఇవ్వచ్చని అన్నీ సెట్ చేసుకుంటున్నానండి. ఈ కుట్టడం కంటే కూడా ఈ సెట్టింగే ఎక్కువగా ఉంటుంది సాయంత్రం టైంలో. ఇవన్నీ సెట్ చేసుకొని రేపటికి ఏమున్నాయి, రేపేం కట్ చేయాలి, ఇవన్నీ చూసుకోవడము. ఇవన్నీ ఈరోజు చేస్తేనే రేపు పని ఈజీగా అవుతుంది. ఈరోజు కట్ చేసిన దాంట్లో ఇంకా రెండు ఉన్నాయి చూడండి. ఈరోజు ఒక పదేమో కుట్టామండి ఇద్దరం కలిసి. ఇంకా ఈ రేపు అయితే రేపు కూడా ఖచ్చితంగా పది పైనే కుట్టాలన్నమాట. కటింగ్ చేయాలి, కుట్టాలి కాబట్టి ఇంకా ఎవరైనా వస్తే ఏదైనా షాప్కి ఏదైనా కావాలని వస్తే ఇవ్వాలి. ఇవన్నీ పనులు ఉంటాయి చూడండి. ఇవన్నీ హెమ్మింగ్ చేయడానికి పెడితే ఫోన్ చేస్తే ఇంకా లేను ఊరెళ్ళానని విషయం అయితే తెలిసిందనమాట. ఇంకా నేనే హెమ్మింగ్ చేసి ఇవ్వాలి. చూద్దాం ఏమవుతుందో. చూడండి, ఈ బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. వీడియో తీయాల్సింది, ఏం చేస్తాం, మంచి బ్లౌజులు వచ్చినప్పుడు టైం ఉండదు. నచ్చితే లైక్ చేయండి.